హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో kothimeera rice ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీ అందరితో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. వీడియో అనేది ఫస్ట్ టు ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేసిన kothimeera rice చిన్నల నుంచి పెద్దల వరకు ఎవరైనా చాలా ఇష్టంగా తినగలుగుతారు, అంత బాగుంటుందన్నమాట. వేడి వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకొని తింటే ఆ కొత్తిమీర ఫ్లేవర్తోని నెక్స్ట్ లెవెల్ ఉంటుంది టేస్ట్ అయితే. పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా వేసేది ఏం లేదండి, జస్ట్ సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి అయితే నేను నార్మల్ రైస్తోనే kothimeera rice ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా తీసుకున్నా బాగానే ఉంటుంది. రైస్ అనేది అయితే ఉడికించుకొని ఈ విధంగా కొంచెం చల్లార్చి అయితే పెట్టుకున్నాను. రైస్ అనేది అయితే మెత్తగా లేకుండా ఈ విధంగా కొంచెం పుల్లలు పుల్లలుగా ఉండేటట్టు అయితే చూసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అయితే ఇందులోకి కొత్తిమీర ఆకు అయితే తీసుకుంటున్నాను. కొంచెం ఆకు క్వాంటిటీ ఎక్కువ ఉండేటట్టే చూసుకోండి. అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని నాలుగైదు ఎల్లుల్లిపాయలు, రెండు లవంగాలు, ఒకటి దాల్చిన చెక్క, ఒకటి ఇలాచీ వేసుకొని వీలైతే కొన్ని వాటర్ యాడ్ చేసి అయినా కానీ పేస్ట్ అనేది మెత్తగా ఉండేటట్టే చూసుకోండి. సో ఈ విధంగా పేస్ట్ లాగా చేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయిని పెట్టుకొని అయితే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు యాడ్ చేసుకుంటున్నాను. కావాలంటే జీడిపప్పు పలుకులు యాడ్ చేసినా బాగానే ఉంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకొని వీటన్నిటిని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాతకి ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసాను. అలాగే ఐదారు పచ్చిమిర్చి చీలికను కూడా వేసుకొని ఆనియన్ అండ్ పచ్చిమిర్చి అనేది మంచిగా వే వేయించుకుంటే బాగుంటుంది అన్నట్టు. సో ఇవి మంచిగా వేగిన తర్వాతకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, సో ఇందులోకి యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. సో మనకి కొత్తిమీర అనేది పచ్చివాసన లేకుండా ఉండేటట్టు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుందండి. సో మనం వేసిన కొత్తిమీర పేస్ట్ అనేది ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఫోర్ మినిట్స్కి అయితే మంచిగా ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది కదా. సో ఇట్లయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు ఉడికించి చల్లార్చి పెట్టుకున్న రైస్ అనేది అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో రైస్కి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోండి. సో ఇప్పుడు ఏంటంటే రైస్ అనేది ఆల్రెడీ చల్లారిపోయి ఉంటుంది కాబట్టి హై ఫ్లేమ్లోనే ఒక ఐదారు నిమిషాల పాటు అయినా కానీ మంచిగా వేయించుకోవాలి. సో ఎంత వేయించుకుంటే రైస్ అనేది అంత బాగుంటుంది తినేటప్పుడు. సో ఇందులోకి లాస్ట్లో కొంచెం అంతా కొత్తిమీర ఆకుని అలాగే హాఫ్ లెమన్ వరకు అయితే పిండి తీసుకుంటున్నాను. సో లెమన్ అనేది పిండితేనే బాగుంటుందండి, ఇష్టం లేదన్న వాళ్ళు స్కిప్ చేయండి. సో ఇంకొక టూ మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసుకున్నారంటే వేడి వేడి kothimeera rice అయితే కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవచ్చు. టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది, మనకి టైం సేఫ్ అయినట్టు కూడా ఉంటుంది కదా. సో డెఫినెట్గా మీరు అందరూ ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేశాక రెసిపీ ఎట్లొచ్చిందో కూడా కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇంకైనా రెసిపీస్ కావాలన్నా కానీ కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా? Thank you for watching friends. Bye bye.